Reddy గారి ప్రభుత్వం మొదలు కాగానే మీడియాతో మాట్లాడుతూ సీఎం గారు వారి ఫోర్ ట్వంటీ హామీలను, గ్యారంటీలను, డిక్లరేషన్లను ఏమున్నది సునాయాసంగా వీటిని చేయగలుగుతాం మేము, మా ప్రభుత్వం కడుపు కట్టుకుంటే చాలు ఇవన్నిటిని కూడా చేయగలుగుతాము అని చెప్పారు. కట్ చేస్తే తర్వాత కొన్ని నెలలకే మరి ఏమైందో, కడుపు కట్టుకోలేదో లేకుంటే మొత్తం తెంచుకొని ఈరోజు మింగేస్తున్నారో కానీ ఆ తర్వాత నన్ను కోసుక తిన్నా కూడా ఒక్క పైసా లేదు అని చెప్పబట్టే ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారిని కోసుకొని తింటే పైసలు వస్తాయో లేదో తెలియదు కానీ వీళ్ళందరినీ కోసుకుంటే మాత్రం ఇవాళ కోటాను కోట్లు వస్తాయి. ముఖ్యమంత్రి గారి సకుటుంబ సపరివార కోటీశ్వర్లు వీళ్ళందరి వల్ల ప్రభుత్వం రాగానే మొదట అందరికీ తెలిసింది తిరుపతి రెడ్డి గారు షాడో ముఖ్యమంత్రి, జెడ్ కేటగిరీ స్థాయిలో సెక్యూరిటీ, రెండు మూడు ఎస్కాట్లు, వారు ఎక్కడ కార్యక్రమాల్లో వెళ్ళినా, అధికారిక కార్యక్రమాల్లో వెళ్ళినా, సర్పంచ్ కూడా ఎన్నికలు పోటీ చేయలేదు అనుకుంటా, ఎమ్మెల్యే కూడా కాదు, కానీ షాడో ముఖ్యమంత్రి స్థాయిలో మొత్తం గన్మెన్లతోని ఎస్కాట్లతోని కలెక్టర్లు కూడా బయటికి కార్యాలయం కుర్చీ వదిలేసుకొని బయటికి ఉరికొచ్చి వారికి స్వాగతం పలుకుతారు. రాష్ట్రం అందరు కూడా తెలిసిందే షాడో ముఖ్యమంత్రి గారి గురించి. మరో సోదరులు కొండలరెడ్డి గారు ప్రస్తుతం ఫోర్త్ సిటీలో బిజీగా ఉన్నారు, ఫోర్త్ సిటీ కాంట్రాక్ట్లు అవన్నీ కూడా. ఆ తర్వాత జగదీశ్వర్ రెడ్డి గారు తెలిసిన విషయమే, అమెరికా దాకా revanth reddy గారు వెళ్ళి వారి కంపెనీ స్వచ్ఛ బయో అనే కంపెనీ రెండు నెలల ముందే మొదలు పెడితే ఆ కంపెనీతోని వెయ్యి కోట్ల ఒప్పందం చేసుకొని వచ్చారు. అమెరికా దాకా తెలంగాణ ముఖ్యమంత్రి గారు వెళ్ళి సొంత తమ్ముని కంపెనీతోని వెయ్యి కోట్ల ఒప్పందం చేసుకోరు. మరి ఇప్పటికీ ఒక్క రూపాయి అన్న పెట్టినరా లేదు, అది కేవలం ప్రకటనలేనా, లేకుంటే నల్లధనాన్ని వైట్ మనీ చేసుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారా, వాళ్ళు చెప్పాలి. కేవలం అదొకటే కాదు, వాస్తవానికి ఆగస్టు నెల వచ్చింది, లాస్ట్ ఇయర్ ఆగస్టే అనుకుంటా, revanth reddy గారు Davos, America, Korea, America and Korea పర్యటన లాస్ట్ ఇయర్ ఆగస్ట్ నుంచే వచ్చిర్రు, వారు రిటర్న్ వచ్చారు. చెప్పాలి వారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి చాలామందిని తీసుకుపోయి రకరకాల ఒప్పందాలు చేసుకున్నామని చెప్పి ప్రకటనలు చేసిర్రు. గోధి ఇండియా అంట, వాల్ష్ కర్రా అంట, ఉర్సా అంట, స్వచ్ఛ బయో, ఇట్లా ఎన్నో. ఇగోండి ఈ లిస్ట్ అన్నీ. ఇది కేవలం ఒక సంవత్సరందే, మళ్ళీ దానికంటే ముందు కూడా కొన్ని సంవత్సరాలు. ఇవన్నీ ఏమైనాయి? ఇప్పటి వరకు ఎన్ని కంపెనీలు వచ్చినాయి ఇక్కడికి తెలంగాణ రాష్ట్రానికి? కేన్స్ లాంటి సంస్థ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందనే వింటున్నాం, కానీ వచ్చిన సంస్థలు ఏంటి? మీరు దావోస్ పర్యటన చేసిండ్రు, కొరియా పర్యటన చేసిర్రు, అమెరికా పర్యటన చేసిర్రు, ఎన్ని కంపెనీలు పెట్టుబడులు పెట్టినాయో ఇప్పటి వరకు ఒక్కటి కూడా వారు చెప్పలేకపోయినారు. ఇక ఇంకొకరేమో ఇంకొక సోదరులు అనుముల కృష్ణారెడ్డి గారు, వీరు వందల కోట్లు వేల కోట్లు వ్యాపారాలు చేస్తున్నారంటే వారు వెనుకకు పడలేరు. చాలామందికి తెలియదు ఏంటంటే, అచ్చా ఆ ఫోటోలో ఉన్నది మీ మీడియా వాళ్ళకి అందరికీ సుపరిచి సుపరిచితులు అనుకుంటా, వారిని ఆరో ఆరో జగన్మోహన్ రెడ్డి గారు అని అంటారు. ఆరో అడ్వర్టైజింగ్ రెండు సంవత్సరాల నుంచి, అంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి రోజు నుంచి ప్రమాణ స్వీకారం తొమ్మిదో తారీఖున తీసుకుంటే ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవాళ వరకు రాష్ట్రంలో ప్రతి అడ్వర్టైజ్మెంట్, పత్రికల్లో పడే ప్రతి అడ్వర్టైజ్మెంటు, వీడియో అడ్వర్టైజ్మెంట్స్ అన్ని కాంట్రాక్ట్లు ఆయనకే. సో రాష్ట్రంలోనే కాదు, సారీ సబ్జెక్టు కరెక్షన్, రాష్ట్రంలో కాదు, రాష్ట్రం బయట కూడా, బీహారు మహారాష్ట్రలో కూడా. ఇవి బీహార్ అడ్వర్టైజ్మెంట్స్, ఇది మహారాష్ట్ర అడ్వర్టైజ్మెంట్స్. ఇగోండి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క అడ్వర్టైజ్మెంట్ కూడా అనుముల కృష్ణారెడ్డి గారు మరియు వారి బాల్యమిత్రుడు ఆరో భూసం జగన్మోహన్ రెడ్డి గారు వందల కోట్లు. ఇలా ఏం లేదు, ప్రజాధనము అడ్వర్టైజ్మెంట్ల పేరు మీద పోతున్నాయి, తిరిగి మళ్ళా తమ్ముళ్ళ ఖాతాకే వస్తున్నాయి. ఒక్కొక్క న్యూస్ పేపర్కి ఒక్కొక్క అడ్వర్టైజ్మెంట్ ఇవాళ ప్రతి మిస్ కాకుండా, మీరు పండుగ అనండి, జైపాల్ రెడ్డి గారి జయంతులు వర్ధంతులు అనండి, రాహుల్ గాంధీ గారు భారత్ సమిట్ అని వచ్చి ఇక్కడ పెడితే ఆ అడ్వర్టైజ్మెంట్స్ మళ్ళీ వీళ్ళకే, వాళ్ళ పార్టీ మీటింగ్స్, ప్రభుత్వ మీటింగ్స్ అన్నీ కూడా మొత్తం కాంట్రాక్ట్లు వీళ్ళకే. జాబ్ క్యాలెండర్, ఆ జాబులు రాలేదు, జాబ్ క్యాలెండర్ అమలు కాలేదు, కానీ ఆ అడ్వర్టైజ్మెంట్ పైసలు కూడా వీళ్ళకే పడ్డాయి. వీళ్ళు నలుగురు అయిపోయారు. తర్వాత వీరు ఎవరున్నారు ఫోటో ఇక్కడ? సుజన్ రెడ్డి గారు అనుకుంటా కదా, బ్లూ షర్టా, గొలుగూరి సత్యనారాయణ రెడ్డి గారు. వీరి కోసం అయితే లాఠీ చార్జీలు కూడా చేసిర్రు లగచర్లలో. మ్యాక్స్ బిఎన్ ఫార్మా మెడికవర్ హాస్పిటల్లో షేరు, రేవంత్ గారు పోయి ఓపెనింగ్.
అల్లుడు గారు రేవంత్ గారు అల్లుడు గారు ఇటు అన్నదమ్ముళ్ళకే చేస్తావా, అల్లునికి ఏం చేయవా చెయ్యవా అనేసి అల్లుని కోసం లగచర్ల రైతుల భూములు తీసుకొని మ్యాక్స్ బిఎన్ ఫార్మాకు అక్కడ చేసే ప్రయత్నం. అక్కడ ఉన్న రైతులు ఇక తెలిసిన విషయమే, మానవ హక్కుల కమిషన్కి వెళ్ళిర్రు, మహిళా కమిషన్కి వెళ్ళిర్రు, అవన్నీ కూడా వాళ్ళు పోరాటం చేసారు. ఇక లేటెస్ట్ ప్రత్యేకంగా ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది సృజన్ రెడ్డి గారు. లాస్ట్ వీరు అన్నదమ్ముళ్ళకే చేస్తావా బావమరిదికి ఏం చేయవా అని ఆదేశం వచ్చింది. మా వాళ్ళకి ఏం చేయవా, మీ అన్నదమ్ములకే చేస్తావా అనగానే మరి బావమరిదికి కూడా చేయాలి కదా. గతంలో కేటీఆర్ గారు అమృత్, కేంద్ర ప్రభుత్వం యొక్క అమృత్ కాంట్రాక్ట్లను వెయ్యి నూట ముప్పై ఏడు కా కోట్ల కాంట్రాక్ట్ను ఆయన కంపెనీకి, శోధా కన్స్ట్రక్షన్స్ కంపెనీకి, నువ్వు ముఖ్యమంత్రి కాగానే నీ సొంత బావమరిదికి అప్పచెప్పను అని ఆధారాలతో సహా బయట పెట్టడం జరిగింది. అక్కడికి ఆగలేదు. ఇక లేటెస్ట్ సింగరేణిని కూడా వదులుతలేదు ఈ అనుముల బ్యాచ్. సింగరేణిలో కూడా కాంట్రాక్ట్లు చేసుకుంటున్నారు. ఇగోండి సింగరేణి యొక్క కాంట్రాక్టు శోధా కన్స్ట్రక్షన్స్కి నూట యాభై కోట్ల కాంట్రాక్టు సింగరేణిలో కూడా వాళ్ళ సొంత బావమరిదికి revanth reddy గారు అప్పచెప్పారు. క్విడ్ ప్రోకో అనండి, మిస్యూజ్ ఆఫ్ ఆఫీస్ అనండి, సొంత అన్నద అన్నదమ్ములకు, బావమరుదులకు, అల్లుండ్లకు ఇవాళ వ్యాపారాల్లో కోట్ల కాంట్రాక్ట్లు అప్పచెప్పడానికి revanth reddy గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయినట్టున్నారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి, రాహుల్ గాంధీ గారు కూడా సమాధానం చెప్పాలి. ఓట్ల కోసం ఇక్కడికి వచ్చినప్పుడు, హామీలు ఇచ్చినప్పుడు, గ్యారంటీలు అని డిజిటల్ కార్డ్స్ ఇచ్చి సంతకాలు పెట్టినప్పుడు, తెలంగాణ ప్రజలు ఎప్పుడెప్పుడు అడిగితే నేను వస్తాను, నేను మీకోసం ఉన్నాను అని చెప్పినప్పుడు ఇవాళ రాహుల్ గాంధీ గారు నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అంటే ఇదే కృష్ణారెడ్డి గారు అండ్ భూసం జగన్మోహన్ రెడ్డి నేషనల్ హెలా హెరాల్డ్ అనే పత్రిక తెలంగాణలో ఎవరు చదవరు, మనకు ఎవరు తెలియదు, ఇక్కడ రాదు కూడా ఆ పేపర్. కానీ దానికి కూడా కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్లు వేస్తున్నారు. ఎందుకు? నేషనల్ హెరాల్డ్ కాంగ్రెస్ వాళ్ళ పత్రిక కాబట్టి. ఆ పత్రిక ఇవాళ ఈడీలో కేసులు కూడా నడుస్తున్నది మనీ లాండరింగ్ విషయం మీద. మన ప్రభుత్వం దానికి కూడా అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నది. ఇవాళ వ్యాపారాలు ఎట్లా, ఒట్టి సింగరేణియే కాదు, ఇదిగోండి దిండి ఇరిగేషన్, శోధా కన్స్ట్రక్షన్స్ మూడు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్ట్.
వీళ్ళ దాహం సరిపోతలేదా? ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు చేసుకుంటారు? వెయ్యి నూట ముప్పై ఏడు కోట్ల కాంట్రాక్టు శోధా కన్స్ట్రక్షన్స్కే, సింగరేణి యొక్క నూట యాభై కోట్ల కాంట్రాక్టు శోధా కన్స్ట్రక్షన్స్కే, డిండి కాంట్రాక్టు శోధా కన్స్ట్రక్షన్స్కే. ఇక అంతిమంగా ఆ కారు ఉన్నది ఫోటో, ఆ కారును గుర్తుపడతారా మీరు? revanth reddy గారు ఎంపీగా ఉన్నప్పుడు తిరిగిన కారు అది. ఆయనే కొడంగల్లో ఎమ్మెల్యే ఓటమి తర్వాత పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు, పిసిసి అధ్యక్షుని హోదాలో ఉన్నప్పుడు తిరిగిన ల్యాండ్ క్రూజర్ కదా అది, బ్లాక్ కలర్ ల్యాండ్ క్రూజర్. ఆ కారు ఆ కారు డీటెయిల్స్ చూస్తే revanth reddy గారు తిరుగుతున్నారు కదా అని ఆ కారు డీటెయిల్స్ చూస్తేనేమో రిజిస్ట్రేషన్ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఆ కారు రిజిస్ట్రేషన్ ఉండే. మొన్న మార్చుకున్నారు, మళ్ళీ కొండలరెడ్డి గారి పేరు మీదకి తెచ్చుకున్నారు. మొన్నటి వరకు కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఉండే. మేము ఎప్పటికప్పుడు దాన్ని సోషల్ మీడియాలో బయట పెట్టేసరికి, అందరు కూడా బయట పెట్టేసరికి ఏంది ఇది కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటిది ఇది అనేసి అన్నారు. గతంలో వారి మీద ఈడీ IT రేడ్లు అయినప్పుడు కూడా ప్రశ్నించారు, ఈ కేఎల్ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చరు revanth reddy గారికి బేనామియా, వారి కారులో ఎందుకు తిరుగుతున్నాడని. ఆ కారు ఇచ్చుడు ఏందో కానీ ఇవాళ రేవంత్ గారు వారికి కాంట్రాక్ట్లు ఇవ్వబట్టే ఇప్పుడు ఇక నువ్వు అప్పుడు నా కోసం కారు ఇచ్చినావు, నేను ఇప్పుడు నీకు వందల కోట్ల కాంట్రాక్ట్ ఇస్తా. మూడు వందల ఇరవై కోట్ల contract Rajiv Gandhi lift irrigation scheme, Mukteshwarapuram Mukteshwarapuram Gannapavaram, ఇగోండి కేఎల్ఎస్ఆర్. ఈ కారు ఇచ్చిన మిత్రునికి, revanth reddy గారి మిత్రునికి మూడు వందల ఇరవై కోట్ల కాంట్రాక్ట్. పాలేరులో రెండు వందల కోట్ల కాంట్రాక్ట్, సేమ్ అదే కా కేఎల్ఎస్ఆర్ వాళ్లకు. ఇంకొక నూట డెబ్బై కోట్ల మిషన్ భగీరథ కాంట్రాక్ట్. ఇవ్వండి ఫోటో కూడా revanth reddy గారిది ఉంది, శ్రీధర్ బాబు గారిది ఉంది, వాళ్ళ ప్రభుత్వంలో వచ్చినాకనే. ఇట్లా వందల కోట్ల కాంట్రాక్టులు కుటుంబానికి మిత్రులకు అప్పచెప్తున్నారు. నీళ్ల కాంట్రాక్టు కేఎల్ఎస్ఆర్ మిత్రుడు, అడ్వర్టైజ్మెంట్ల కాంట్రాక్టు తమ్ముడు కృష్ణారెడ్డి, భూసం జగన్మోహన్ రెడ్డి, మైనింగు సింగరేణి అప్పచెప్పడానికి బావమరిది సృజన్ రెడ్డి, అమృత్ టెండర్లు పట్టణాభివృద్ధి అప్పచెప్పాలంటే ఆయనకు, సింగరేణి అప్పచెప్పాలంటే మళ్ళీ ఆయనకు, పేపర్ అడ్వర్టైజ్మెంట్స్ ఈయనకు, విదేశాలకు పోతే ఖాళీగా ఎందుకు ఉండాలి, విదేశాల్లో కూడా నల్లధనం చేసుకోవాలి, మన చేయాలి, ఇక్కడక్కడ మనీ లాండరింగ్ అని ఇంకొక సోదరునికి, రాజకీయంగా ఈ సోదరునికి, ఇట్లా ఎక్కడికక్కడ revanth reddy గారు ముఖ్యమంత్రిగా కూర్చొని రాష్ట్రం దివాలా తీస్తున్నది, తెలంగాణను ఎవ్వరు నమ్ముతలేరు, తెలంగాణ రాష్ట్రాన్ని చూస్తే ఎవరన్నా పోతే ఢిల్లీకి పోతే దొంగలా చూస్తున్నారని, అసలు దొంగలు వీళ్ళు. రాష్ట్రాన్ని ఏమో నమ్ముతలేరు అంటున్నావు, రాష్ట్రానికి ఎవరు రూపాయి ఇస్తలేరని అంటున్నావు, మరి వీళ్ళందరికీ వందల కోట్ల వేల కోట్ల కాంట్రాక్ట్లు ఎందుకు వస్తున్నాయి నీ ప్రభుత్వంలోనే? నువ్వు ప్రజలకు సేవ చేయడానికి ముఖ్యమంత్రి అయినవా? నీకు కాంగ్రెస్ అందుకే పదవి ఇచ్చిందా? లేకుంటే నీ కుటుంబాన్ని కుటుంబాన్ని సర్దు మొత్తం వాళ్ళకే మూటలు అప్పచెప్పడానికి ఏఐసిసి బాధ్యత కూడా ఇది. ఎందుకంటే ఏఐసిసికి ఎంత వస్తుందో మరి కమిషన్. మౌనంగా ఉంటే, ఇలాగే కాంగ్రెస్లో మిగతా మంత్రులు మౌనంగా ఉంటే, ఎందుకంటే ఒక్కొక్క శాఖ, మైనింగ్ శాఖ revanth reddy గారిది కాదు, ఇలా మైనింగ్ శాఖ మంత్రి గారు చెప్పాలి, వివేక్ గారు చెప్పాలి సమాధానం. నీ శాఖలో వాళ్ళు వేలు పెట్టిండ్రు, ఐఎన్పిఆర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి శాఖలో వేలు పెట్టిండ్రు, యాడ్స్ అన్నీ వాళ్ళకే పోతున్నాయి. ఒక్కొక్కరి శాఖలో శ్రీధర్ బాబు గారు IT శాఖ మంత్రి, ఈ వెయ్యి కోట్ల ఒప్పందం గురించి చెప్పాలి, ఏమైంది స్వచ్ఛ బయో వెయ్యి కోట్లు. ఒక్కొక్క శాఖలో ముఖ్యమంత్రి గారు వాళ్ళ కుటుంబ అన్నదమ్ములను, బావమరుదులను, మిత్రులను అప్పజెప్పేసి ఇలా వేల కోట్ల కాంట్రాక్ట్లు చేస్తున్నారు. నిజంగా మొన్న ఆశ్చర్యం, ఆ cable internet cable wires cut చేసినప్పుడు కూడా దాని ముందు రోజే టీ టీ ఫైబర్ మీటింగ్ పెట్టి revanth reddy గారు. అది ఎవరి శాఖ? శ్రీధర్ బాబు గారి శాఖ ఐటీకి సంబంధించి. కానీ కనీసం IT శాఖ మంత్రి సలహా కూడా తీసుకోకుండా నీ జర్క్ రియాక్షన్గా ఏం చేసారు, మొత్తం కట్ చేసేసారు. దాని తర్వాత లక్షల మందికి ఇబ్బందులు అయినాయి. ఇవాళకి కూడా అవుతుంది ఇంటర్నెట్ ప్రాబ్లమ్స్తోని, సర్వీసెస్తోని. దాని వెనుక కూడా మరి బ్లాక్మెయిల్ చేయడానికా ఇలా వాళ్ళ ప్రభుత్వం చెప్పాలి సమాధానం. వీళ్ళందరి ఇవాళ ఒక్కొక్కళ్ళ బిజినెస్ కౌంట్ చూసుకుంటే ఎన్ని వేల కోట్లకి ఇవాళ వాళ్ళు వెళ్ళిపోయినరో చూడండి, వాళ్ళ సామ్రాజ్యం వెళ్ళిపోయినరో చూడండి. మీరు ఇదే కౌంట్ చేసుకోండి. న్యూస్ పేపర్ యాడ్స్ వందల కోట్లు, సృజన్ రెడ్డికి టోటల్ చేసుకుంటే ఇప్పటికి రెండు వేల కోట్ల కాంట్రాక్ట్లు, అమృత్ టెండరు వెయ్యి నూట ముప్పై ఏడు కలుపుకొని ఇప్పుడు లేటెస్ట్ వచ్చిన మిగతా ఈ రెండు కాంట్రాక్ట్స్ కలుపుకుంటే రెండు వేల కోట్ల కాంట్రాక్టు. ఆయన ఇచ్చింది ఆ కారు విలువ ఎంత ఉంటుందో కానీ, ఆ కోటి రూపాయల కారు కావచ్చు, కానీ ఆయనకి ఇచ్చింది ఇప్పటికీ మూడు మూడు కాంట్రాక్ట్లు ఇచ్చేసిర్రు. అదొక వెయ్యి కోట్లు గిఫ్ట్. కోటి రూపాయలు కారు ఇస్తే నేను నీకు వెయ్యి కోట్ల కాంట్రాక్ట్ ఇస్తా అన్నట్టు. ఇది revanth reddy గారి కుటుంబం, వాళ్ళ అరాచకం, వాళ్ళ అవినీతి.
ఒక్కొక్కళ్ళు కూడా బిజినెస్ ఎంపైర్ని నిర్మాణం చేసుకుంటూ, పొలిటికల్ బిజినెస్ ఎంపైర్ని నిర్మాణం చేసుకుంటూ ఇవాళ రాష్ట్రంలో ఎవరికి మంచి జరిగిందో లేదో మనకు తెలియదు కానీ, ఎందుకంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు రియల్ ఎస్టేటు తగ్గింది అని వాళ్ళు మాట్లాడుతున్నారు, రైతులు యూరియా కోసం రోడ్డు మీద ఉన్నారు, యూత్ జాబ్ క్యాలెండర్ అని ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో మొత్తం తెలంగాణ ఉద్యమంలో చూడనటువంటి కంచెలు కూడా ఇవాళ లోపల చూసినాం. ఎక్కడికక్కడ తెలంగాణ సమాజం రోడ్డు మీద కొట్లాడుతున్నది. వీళ్ళందరూ బిజీగా ఉన్నారు, జేబులు నింపుకోవడానికి వీళ్ళందరూ బిజీగా ఉన్నారు. మననేమో డైవర్ట్ చేసేసారు. బీఆర్ఎస్ ఏం చేయాలి? ఇవాళ యూరియా కోసం రైతులు ఎవరు పోరాటం చేస్తారో ఫోకస్ అటు చూడాలి. యూత్ ఏం చేయాలి? ఇవాళ జాబ్ క్యాలెండర్ కానివ్వండి, లేకుంటే యూనివర్సిటీస్లో ఉన్నాయి కానివ్వండి, అటు దిక్కు ఫోకస్ చేయాలి. మీరు అందరు అటు ఫోకస్ తిప్పండి, మీడియా అందరు కూడా ఈ ధర్నాలు ఇవి చూస్తారు, మేము తెలంగాణను లూటీ చేస్తామని అనుముల అండ్ బ్యాచ్ ఇదంతా చేస్తున్నది. సో లేటెస్ట్గా మీకు ఇవాళ చెప్పడానికి ప్రధాన ఇవాళ ప్రెస్ మీట్ కారణం, షోదా కన్స్ట్రక్షన్స్కి మళ్ళా కాంట్రాక్ట్లు వచ్చినాయి. అమృత్ టెండర్తో పాటు సింగరేణిలో వాళ్లకు కేటాయించడం జరిగింది, మరియు దిండి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ కేఎల్ఎస్ఆర్ అనే కంపెనీ కూడా వాళ్ళకు కూడా మూడు కాంట్రాక్ట్లు రావడం జరిగినాయి. Thank you.
Srujan రెడ్డికి ఇచ్చిన కాంట్రాక్ట్ని మీరు తప్పు పడుతుంది, గతంలో కేటీఆర్ గారు తప్పు, కానీ సృజన్ రెడ్డి మామ మీ పార్టీ మాజీ ఎమ్మెల్యే, అందులో తప్పేం లేదు, మేము పూ- పూర్తి స్థాయిలో చట్టపరంగానే టెండర్ ప్రకారం కాంట్రాక్ట్ వచ్చింది, గతంలో వ్యాఖ్యలు చేశారు.
Srujan Reddy గారి మామ పాలేరు ఎక్స్ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి గారు, వాస్తవం. కానీ వారి వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నారా? వారు ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నారా? నంబర్ వన్. వారి కంపెనీకి, ఈ షోదా కన్స్ట్రక్షన్స్ అనే కంపెనీకి ఈ మోతాదులో ఈ వందల వేల కోట్ల కాంట్రాక్ట్ చేసుకునే యొక్క కేపబిలిటీ, టెక్నికల్ కేపబిలిటీ ఉందా అంటే లేదు. అందుకే జేవీలు చేసుకున్నారు వాళ్ళు. ఇండియన్ హ్యూమ్ పైప్స్ ఐహెచ్పి వాళ్ళతోని వాళ్ళు ముందు ఒప్పందాన్ని చేపించారు వీళ్ళు వాళ్ళతోని. ఉపేందర్ రెడ్డి గారి అల్లుడుగా వస్తున్నాయా లేకపోతే revanth reddy గారి బావమరిదిగా వస్తున్నాయా? కాదా? revanth reddy గారి బావమరిది కాదా? సుదిని సృజన్ రెడ్డి గారు, వారి అక్కెవరు, వారి ఫాదర్ ఎవరు అందరికి తెలిసిన విషయమే. సో ఉపేందర్ రెడ్డి గారి పేరు తీసుకొని వాళ్ళ షీల్డ్గా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారా? డిజోన్ చేసుకుంటున్నారా? revanth reddy గారు డిజోన్ చేసుకుంటున్నారా మా బావమరిది కాదు అని? ఆ కుటుంబానికి సుదిని జైపాల్ రెడ్డి గారినేమో ఓన్ చేసుకుంటున్నారు. జైపాల్ రెడ్డి గారు గతంలో సమైక్యవాదిగా ఇచ్చిన స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి. revanth reddy గారే మాట్లాడారు కదా, ఆయన తెలంగాణ వ్యతిరేకి అని మాట్లాడారు. ఇవాళ జైపాల్ రెడ్డి గారిని ఇక మొత్తం తారాస్థాయిలో తెలంగాణ వీరు చేయబట్టే వచ్చింది అని మాట్లాడుతున్నది revanth reddy గారు. ఇప్పుడు మొత్తం సుదిని జైపాల్ రెడ్డి గారి కుటుంబాన్నే మీరు డిజోన్ చేసుకుంటున్నారా చెప్పండి, మేము అప్పుడు ఒప్పుకుంటాం సృజన్ రెడ్డి గారికి మీకు సంబంధం లేదని. కేవలం కాంట్రాక్ట్లు ఇస్తున్నా దానికి సమాధానం లేక తప్పించుకోవడానికి వారి మామగారి పేరు తీసుకుంటున్నారు. కానీ ఇటు revanth reddy గారికి సుదిని సుజన్ రెడ్డి గారి సంబంధం ఏంటిదో అది కూడా సమాధానం చెప్పాలి కదా. ఇన్నటి వరకు ఇప్పటి వరకు రాని కాంట్రాక్ట్స్ సడన్గా ఒకటే సంవత్సరంలో ఒకటే సంవత్సరంలో దానికంటే ముందు ఎన్ని కాంట్రాక్ట్స్ వచ్చినాయి? ఆ కంపెనీ యాన్యువల్ ఫైనాన్షియల్ చూడండి, కోటి రూపాయలు కూడా లేదు దాని కంపెనీ ఫైనాన్షియల్, శోధా కన్స్ట్రక్షన్స్ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ కోటి రూపాయలు కూడా లేదు. అట్లాంటిది ఒకటే సంవత్సరంలో రెండు వేల కోట్ల కాంట్రాక్ట్ రావడం అంటే ఉపేందర్ రెడ్డి గారు ప్రేమ చూపెట్టిర్రా? ఉపేందర్ రెడ్డి గారు అయితే ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే కూడా, వారు మంత్రి కాదు, ప్రభుత్వంలో లేరు, వారు ఎక్స్ఎమ్మెల్యే కూడా, పాపం వారి పాత్ర లేదు. కానీ ఏంటంటే తప్పించుకోవడానికి వారి పేరుని తీసుకుంటున్నారు. ఎవరున్నారు పాత్రలో? పాత్రలో ఉన్నది ముఖ్యమంత్రి గారు. సో అందుకే ఒకటే సంవత్సరంలో ఇన్ని కాంట్రాక్ట్స్ వస్తున్నాయి. ఓకే.
ఏదైనా అడుగుతా ఉన్నా క్లియర్గానే ఉంది. ఇవి ఇవన్నీ కొంచెం ఓల్డ్ ఎపిసోడ్. నేను ఏంటంటే మొత్తం ఉట్టి ఇద్దరిని ఎందుకు అందరితో ఒకసారి గుర్తు చేసి మళ్ళీ, ఎందుకంటే ఇది సంవత్సరం అవుతుంది వార్షికోత్సవం, వాళ్ళ వాళ్ళ అనౌన్స్మెంట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది ఆగస్ట్.